భారత మహిళా క్రికెట్ జట్టు ప్రపంచ కప్ సాధించిన సందర్భంగా శాప్ చైర్మన్ రవి నాయుడు మీడియా సమావేశం నిర్వహించారు.
ఈరోజు పురుషులతో సమానంగా మహిళలు కూడా క్రికెట్లో బ్రహ్మాండంగా రాణిస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా మన భారత క్రీడామణులు ఈ దేశ ఖ్యాతిని పెంపొందిస్తున్న క్రీడామణులు బ్రహ్మాండంగా రాణించారు. మనం గెలుస్తామా అనే పరిస్థితి నుంచి మేము గెలిచి తీరుతాం, మగవారికి సమానంగా మేము కూడా అన్నిట్లో రాణిస్తామని చెప్పి వాళ్ళు ప్రూవ్ చేసుకోవడం జరిగింది. అవుట్డోర్ గ్రౌండ్ కూడా నాలుగైదు డిసిప్లిన్స్ కూడా అక్కడ పెట్టేదానికి శాసనసభ్యులు పెట్టాలని కూడా చెప్పడం జరిగింది. దాని తగ్గట్టు కూడా మా డిఎస్ఏ డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ కూడా పనిచేస్తుందని కూడా తెలియజేసుకుంటూ, ఒక పక్క ఇన్సెంటివ్స్, ఒక పక్క ఉద్యోగం 3% రిజర్వేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఉద్యోగ రిజర్వేషన్లో భాగంగానే ఈరోజు వితౌట్ ఎగ్జామ్ కూడా, ఎగ్జామ్ లేకుండానే క్రీడాకారులకు ఉద్యోగం ఇచ్చే కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే మొన్న డిఎస్సిలో 421 పోస్టులు క్రీడాకారులకు కేటాయించడం, దాంట్లో 81 మంది నేషనల్ ప్లేయర్స్ మీరు చూసే ఉంటారు. మొన్ననే వరల్డ్ కప్లో ఏదైతే ఖోఖో వరల్డ్ కప్లో the బెస్ట్గా రాణించారో శివారెడ్డికి కూడా ఈరోజు మొన్న పీఈటీ పోస్ట్ రావడం జరిగింది. అంటే ఈరోజు దానివల్ల క్రీడాకారులు ఉద్యోగ భద్రత ఇచ్చే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టాం. పక్క పక్క స్పోర్ట్స్ అథారిటీ కూడా కోచ్ల రిక్రూట్మెంట్ కూడా తొందరలోనే దాన్ని ప్రారంభిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో నెక్స్ట్ అకాడమిక్ నాటికి డిఏ ఈరోజు అకాడమీల్ని ప్రారంభిస్తామని కూడా తెలియజేసుకున్నాం. అకాడమీలు లేకుండా క్రీడాకారులు తయారవరు. రెసిడెన్షియల్, నాన్ రెసిడెన్షియల్ కూడా ఆ ప్రణాళికతో ముందుకెళ్తున్నాం. భవిష్యత్తులో the బెస్ట్గా స్పోర్ట్స్ అథారిటీ క్రీడాకారులు తయారు చేసే విధంగా ముందుకెళ్లే కార్యక్రమం కూడా తీసుకున్నాం. గత ప్రభుత్వం.